ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జాను బాధపడుతూ, నా వల్లే కదా మా నాన్న ఇంత బాధపడుతున్నాడు, ఆ సెంటునే అమ్మాలనుకుంటున్నాడు, అలా జరగడానికి వీల్లేదు, ఎలాగైనా సరే జైసార్ని పెళ్లి చేసుకోనని నేరుగా చెప్పేస్తాను. ఇక జాను విశ్వ బైక్ ఎక్కి ఇక జైనందన్ ఇంటికి వెళ్ళగానే సంతోషంతో, జాను ఒకసారి ఆగు, మరి జైసార్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పేస్తావా? ఆ చెప్పేస్తాను విశ్వ, ఇంట్లో పరిస్థితి కూడా బాలేదు, పెళ్లి చేయాలంటే డబ్బులు ఉండాలి కదా, ఇంట్లో చిల్లర ఖర్చులు కూడా ఉంటాయి, మా అమ్మ వాళ్ళు ఇచ్చుకునే స్తోమతలు లేరు విశ్వ, ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పేస్తాను, నువ్వు తొందరగా వెళ్ళిరా సరేనా? ఆ ఓకే విశ్వ. విశ్వ మాట్లాడుతుంటే ఇదంతా జైనందన్ తల సెల్లులో చూసుకుంటూ ఉంటాడు. చాలా హ్యాపీగా ఉన్నావు కదా, నాకు పెళ్ళి కాదు ఇక పెళ్లి సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకుంటుందని ఊహించుకుంటున్నావు కదా విశ్వ, అనుకో మైండ్ బ్లాక్ ఎలా చేస్తానో చూడు. ఇక జైనందన్ నవ్వుతుంటే ఇంతలో జాను వచ్చి, ఎక్కడున్నారు? ఆ జాను, ఏంటి సడన్ సర్ప్రైజ్గా మా ఇంటికి వచ్చావేంటి జాను? అది సార్, మీతో ఒక విషయం మాట్లాడాలని వచ్చాను. మరి ఎలా వచ్చావు? అంటే సార్, నేను విశ్వ బైక్ మీద వచ్చాను. అనిపిస్తే ఒక్క నిమిషం నాకు ఫోన్ చేస్తే నేను కార్ని పంపించేవాడిని కదా జాను. ఏ కారు పంపించాల్సిన అవసరం లేదు సార్, ఎందుకంటే మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోను సార్. జాను, ఏమైంది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అంటే సార్, పరిస్థితి బాగాలేదు సార్, అందుకని. నిజం చెప్పు జాను, నేను నీకు ఇష్టం లేదా? లేదు సార్, మీరంటే నాకు చాలా ఇష్టం. ఎవరు పెళ్లి చేసుకుంటారో వాళ్ళు చాలా అదృష్టవంతులు సార్. మరి ఆ అదృష్టవంతులవి నువ్వే కదా జాను, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? చెప్పాను కదా సార్, ఇంట్లో పరిస్థితి బాగాలేదని. ఇంట్లో పరిస్థితి బాగాలేదని చెప్తున్నావు కదా, ఇంట్లో ఏ రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, అన్నీ నేనే చూసుకుంటాను. ఇక బాధ్యత అంటావా నాదే, సరేనా? పెళ్లి ఖర్చులైనా అమ్మ వాళ్ళు చూసుకోవాలి కానీ మీరు చూసుకోవడం ఏంటి సార్? బొమ్మ పెళ్లి చేసుకోనంటే ఇక్కడ ఈ జేసార్ కూడా బాధపడతాడు కదా, ఎందుకంటే మధ్య తరగతి కుటుంబం, నేను కూడా అదే స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి అన్ని ఖర్చులన్నీ నేనే భరిస్తాను. భార్యగా రావాలి అంతే జాను, మీ అమ్మ వాళ్ళకు చెప్పు. లేదు లేదు జాను, నేనే ఫోన్ చేసి మీ అమ్మ వాళ్ళతో మాట్లాడతాను. ఇది విని జాను సంతోషపడుతుంటే, ఆ అవును జాను, నీతో పాటు విశ్వ వచ్చాడని చెప్పావు కదా, తనని కూడా లోపలికి రమ్మని చెప్పు. ఇప్పుడే రమ్మంటాను అనుకుంటూ ఇక జాను సంతోషంతో, విశ్వ మా సార్ పిలుస్తున్నాడు, తొందరగా రా. ఏంటి జాను ఇంత సంతోషంగా ఉన్నావు? అంటే విశ్వ నీకు విషయం చెప్పనా, సార్ నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. మళ్ళీ ఇంకో విషయం చెప్పనా?
అన్ని ఖర్చులన్నీ నేనే భరిస్తానని చెప్పాడు. విశ్వ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదంతా జై తన సెల్లులో చూసి, విశ్వ పాపం షాక్ అయిపోయావు కదా, నా జానును సొంతం చేసుకోవాలనుకుంటున్నావు. పడ్డదంటే ఏ ఆడదైనా సరే నేను వదిలిపెట్టను. అలాంటిది జాను మీద కన్ను పడ్డది అని వదిలేస్తానని ఎలా అనుకున్నావు విశ్వ? విశ్వ బాధపడుతూ ఇక జయనందన్ దగ్గరికి వెళ్ళగానే, విశ్వ సాడ్గా ఉన్నావు అంటే సార్ మీకు చెప్పడం మర్చిపోయాను, విశ్వ ఒక అమ్మాయిని ప్రేమించాడు. ప్రపోజ్ చేయలేక భయపడుతుంటే ఆ అమ్మాయికేమో ఎంగేజ్మెంట్ అయిపోయింది. వీడేమో ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడు సార్. నందన్ విశ్వ దగ్గరికి వచ్చి, విశ్వ నువ్వేం బాధపడకు, ఈ ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి వస్తుంది. కోపంతో, సార్ ఆ అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాను, చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలనుకున్నాను. ఇక ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుంటే నేను జీవితాంతం పెళ్లి చేసుకోను సార్, ఆమె జ్ఞాపకాలతో నిలిచి ఉంటాను. విశ్వ నీది అమర ప్రేమ ఇప్పుడే నాకు అర్థమవుతుంది. విశ్వ బాధపడుతూ, జాను ఇంటికి వెళ్దాం పదా. ఇక జయనందన్ కోపంతో, విశ్వ నువ్వు వెళ్ళేసేయ్, నా కాబోయే ఫియాన్స్ని నేనే నా బైక్ మీద దిగపెడతాను. ఇక విశ్వ బాధతో ఇంటికి వెళ్ళిపోతాడు. విశ్వ ఫ్రెండ్ ఫోన్ చేసి, పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది, ఏం చేస్తావురా? ఏం చేయనురా, ఏమీ చేయలేకపోతున్నాను. నువ్వు నాకు దూరం అయిపోతుందని నాకెప్పుడు అర్థమైపోయిందిరా. నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలిరా. సరేరా, ఇక నేను తర్వాత ఫోన్ చేస్తాను. మేము విజయేంద్ర పంతులు గారితో మాట్లాడుతూ, మా కొడుకు కూడా పెళ్లి చేయాలనుకుంటున్నాం, మరి మంచి ముహూర్తాలుంటే చెప్పండి. మాట్లాడుతూ, ఇంకా రెండు నెలల వరకు మంచి ముహూర్తాలు లేవండి గారు, మీకు నచ్చినట్టే చేయండి. ఇది విని విశ్వ టెన్షన్ పడుతూ, ఇదేంటి పంతులు గారు రెండు నెలల వరకు మంచి ముహూర్తాలు లేవని అంటున్నారేంటి? రెండు రోజుల్లో మంచి దివ్యమైన ముహూర్తం ఉందని మా ఫ్రెండ్కి డేట్ ఫిక్స్ చేశారు కదండి. శాస్త్రపూర్వకంగా అయితే ఎలాంటి మంచి రోజులు లేవు. దీని వెనక జయ కుట్ర ఏమైనా ఉందా? అర్థం కావట్లేదు. రెండు నెలల వరకు దివ్యమైన ముహూర్తం లేదని చెప్పారు పంతులు గారు, మరెందుకు ఆ జయగాడు రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్తున్నాడు? ఏదో ఏమో జరుగుతుంది. ఆ జయగాడికి తెలిసిపోయిందా నేను జానును ప్రేమిస్తున్నానని, నేను జానుతో ఉంటున్నానని ఓర్వలేక రెండు రోజుల్లో పెళ్లి చేసుకోవాలని చెప్పాడా? పంతులు గారికి లంచం ఇచ్చి రెండు రోజుల్లో మంచి సంబంధం ఉందని చెప్పించాడా? జయగాడు ఏ కుట్ర పన్నాలని చూస్తున్నాడు? ఎలాగైనా సరే నా జానును కాపాడుకోవాలి అనుకుంటూ ఉండగా ఇటు జయనందనేమో జానుకు ఫోన్ చేసి, జాను ఒకసారి బయటికి రా, నీతో మాట్లాడాలి. ఏంటి సార్, ఏ విషయం గురించి? మీరే ఇంటికి రావచ్చు కదా సార్, సర్ప్రైజ్ అని చెప్పాను కదా, నువ్వేరా. ఇప్పుడే వస్తున్నాను సార్. ఏంటి సార్ పిలిచారు? ఇదిగో తీసుకో. ఏంటి సార్ అచ్చం మా అమ్మిచ్చిన చీరలా ఉంది. ప్రతి సర్ప్రైజ్లోనూ ఉండాలని కోరుకుంటున్నాను. విని జాను సంతోషపడిపోతుంది.
ఇక నేను ఆఫీస్కి వెళ్ళాలి, వర్క్ ఉంది సార్. ఇంట్లోకి వచ్చి కాఫీ తాగి వెళ్ళండి సార్. జాను, ఇప్పుడు కాదు, ఎప్పుడైనా వస్తానులే. Okay bye. జానుకు ఫోన్ చేసి, జాను నీతో విషయం మాట్లాడాలి, ఇంపార్టెంట్ విషయం. ఏంట్రా, ఏ విషయం గురించి? ఇప్పుడే నాకు జై సార్ ఒక సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఒక చీరను గిఫ్ట్గా ఇచ్చాడు. బాగుందంటే నేనే మైపర్చిపోతున్నాను రా. నా మీద ఇంత ప్రేమను చూపిస్తున్నారు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాను రా, మంచి భర్త దొరుకుతున్నాడు. శివ ఏమో మనసులో బాధపడుతూ, అయ్యో జాను, వాడు మంచోడు అనుకుంటున్నావు, వాడు నరరూప రాక్షసుడు. సొంతం చేసుకోవడానికి ఎన్ని డ్రామాలు ఆడుతున్నాడు. ఇప్పుడు నేను ఏది చెప్పినా జాను వినేలా లేదు. ఏంట్రా విశ్వ, ఏం మాట్లాడట్లేదేంటి, మౌనంగా ఉన్నావేంట్రా? అంటే జాను, ఏం లేదులే, మర్చిపోయాను, మళ్ళీ గుర్తుకు వస్తే ఫోన్ చేస్తానులే. ఇక విశ్వ ఫోన్ కట్ చేసి ఇక జాను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. జాను ఇంట్లోకి వెళ్ళగానే వాణి చూసి, హే జాను, మళ్ళీ నీ కాబోయే ఫియాన్సీ కొత్త చీర గిఫ్ట్గా ఇచ్చాడా? తేనే అర్థమవుతుంది ఈ చీర ఎంత కాస్ట్ ఉంటుందో అని. చూసావా, మీ అన్నయ్య నా కోసం ఒక కొత్త చీరను కూడా తీసుకురాలేదు. అంటే నీకోసం మీ ఆయన ఎంత మంచి చీరను తెచ్చాడో అనుకుంటూ ఇక వాణ్ణి సంతోషపడుతుంటే ఇంతలో సంతోషం వచ్చి, ఆ మురిసిన కాడికి చాలు గాని వెళ్ళి వంటలండుపో. చేస్తున్నాను కదా, తింటున్నావు కదా, చూసావా మీ చెల్లెకి మీ బావగారు ఎంత మంచి చీరిచ్చారో. ఏ చీర అయ్యో ఏ ముచ్చట ఉండదు అంటూ వాణి ఇక రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.